Neethi Kathalu TV.
అది మంచుకొండ అనే ఒక గ్రామం. ఆ పేరుకు తగ్గట్టే ఆ ఊరిలో చలికాలం వచ్చిందంటే మంచు దుప్పటి కప్పుకున్నట్టే ఉండేది. ఆ ఊర్లో రామయ్య, కాంతం అనే దంపతులుండేవారు. రామయ్య చాలా కష్టజీవి. కాని అతని భార్య కాంతం మాత్రం పేరుకు తగ్గట్టే గడుసుది.
కాంతం, ఏమే కాంతం, తెల్లారింది, బయట చలి ఎముకలు కొరుకుతుంది, కాస్త నీళ్లు వేడి చేసివ్వు, పొలం వెళ్ళాలి.
అబ్బా, కాసేపు ఆగండి, ఇప్పుడే పొయ్యి అంటిపెట్టి నీళ్లు వేడి చెయ్యాలా? అవునండి, నేను మర్చిపోయాను. మీకొక విషయం చెప్పాలి. ఈరోజు మా అన్నయ్య వదిన వస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికి ఇల్లు సర్దాలి, వంట చెయ్యాలి.
బావగారు వస్తున్నారా? ఎప్పుడు? నాకు చెప్పనేలేదు.
నిన్ననే కబురొచ్చింది. వారి ఊర్లో చలి మరి ఎక్కువగా ఉందంట. మన ఊరు కాస్త నయం కదా, కొన్నాళ్ళు ఇక్కడ ఉండి వెళ్దామని వస్తున్నారు. పాపం, వాళ్ళు చాలా సున్నితమైన మనుషులు, ఈ చలిని తట్టుకోలేరు.
సున్నితం కాదు, బద్ధకం అని చెప్పు. అసలే నువ్వు సోమరివి, నీకు తోడు వాళ్ళు కూడా వస్తే నా పని గోవిందా.
ఏమన్నారు? ఏదో గొరుగుతున్నారే.
ఏమీ లేదులే. సరే, నేనెళ్ళి కట్టెళ్ళేస్తాను, నువ్వు లేచి కాస్త చాయ్ కలుపు, వాళ్ళు వచ్చేసరికి ఏమీ లేకపోతే బాగోదు
అని రామయ్య కట్టెలు తేవడానికని వెళ్తాడు. సరిగ్గా రామయ్య కట్టెలు కొట్టి తెచ్చేసరికి ఇంటి ముందు ఎడ్లబండి ఆగింది. అందులో నుండి వీరయ్య, మీనాక్షి దిగారు.
అమ్మో చలి! కాంతం, ఓ కాంతం, బావగారు ఉన్నారా?
అన్నయ్య, వదినా, రండి రండి, లోపలికి రండి. బాగున్నారా? ఏం బాగోలే వదినా, మా ఊర్లో చలి రాక్షసిలా ఉంది. పొయ్యి దగ్గర నుండి కదిలితే ప్రాణం పోయేలా ఉంది. అందుకే ఇక్కడికొచ్చేసాం. మీ ఊరు కాస్త వెచ్చగా ఉంటుందని విన్నాంలే.
రండి బావగారు, నమస్కారం. మా ఊళ్ళో కూడా చలి తక్కువేమీ లేదు, కానీ పనిచేసే వాళ్ళకి చలి తెలియదులేండి. రండి కూర్చోండి. పని చేసేవారికా? మా ఒంట్లో అంత ఓపిక ఎక్కడుంది బావగారు? మాది రాజసమైన శరీరం, కష్టం పడదు. కాంతం, ముందు వేడివేడి టీ తీసుకురా, అందులో కాస్త మిరియాల పొడి, గొంతుకి హాయిగా ఉంటుంది.
అవునే కాంతం, అలాగే కాస్త వేడి నీళ్లు కూడా పెట్టు. కాళ్ళు కడుక్కుంటే కాని ప్రాణం కుదుట పడదు. రామయ్య మౌనంగా వారి సామాన్లను లోపల పెట్టాడు. కాంతం అన్నయ్య వదినల సేవలో మునిగిపోయింది. మధ్యాహ్నమైంది. రామయ్య పొలం పనులు ముగించుకుని ఇంటికొచ్చాడు. ఆకలితో నకనకలాడుతున్నాడు. లోపల వీరయ్య, మీనాక్షి, కాంతం ముగ్గురు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు.
కాంతం, అన్నం వడ్డించు, ఆకలేస్తుంది.
అయ్యో, అన్నం ఇంకా వండలేదండి. అన్నయ్య గారు వదిన గారు వచ్చాక కబుర్లలో పడిపోయాను. అయినా ఈ చలికి అన్నం ఏం తింటారు? అన్నగారు వేడి వేడి గారెలు తినాలని ఉందంటే పిండి రుబ్బుతున్నాను. ఓ గంట ఆగండి, గారెలు వేస్తాను.
గారెలా? పొలం నుండి అలసిపోయేస్తే అన్నం పెట్టకుండా గారెలంటావేంటి? నాకు ఆకలేస్తుంది. ఏం బావగారు అంత కోపం ఎందుకు? అన్నం రోజు తినేదేగా, కాస్త ఓపిక పట్టండి. కాంతం గారెలు చాలా బాగా చేస్తుంది.
కాంతం కష్టపడి చేస్తానంటుంటే వద్దంటారేంటి?
మీరు కూర్చొని తింటారు, బానే ఉంది. ఆ కట్టెలు కొట్టేదెవరు?
అబ్బబ్బబ్బా, ఎందుకు ఎప్పుడు అద్దెప్పుడు మాటలు? చుట్టాలొచ్చారని సంతోషించక ఇలా లెక్కలు మాట్లాడతారేంటి? మీరు వెళ్ళి కాళ్ళు కడుక్కోండి, నేను త్వరగా చేస్తాను. రామయ్య చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు గారెలయ్యేసరికి మధ్యాహ్నం 3 గంటలు దాటింది. రామయ్య ఆకలి చచ్చిపోయింది. కాని వీరయ్య, మీనాక్షి మాత్రం కడుపు నిండా తిని మళ్లీ దుప్పట్లు కప్పుకుని నిద్రపోయారు. సాయంత్రం అయ్యింది. సూర్యుడు అస్తమించాడు. చలి తీవ్రత పెరిగింది. వీరయ్య నిద్రలేచి హాల్లోకి వచ్చాడు.
బావగారు, చలి మొదలైంది, బయట మంటేయండి, చలి కాచుకుందాం. అలాగే రాత్రికి వేడివేడి సంకటి చేపల పులుసుంటే బాగుంటుంది. మంటేయడానికి కట్టెలేవు బావగారు. ఉదయం తెచ్చినవి మీ స్నానాలకి గారెలకి అయిపోయినాయి. ఇప్పుడు చీకట్లో అడవికెళ్ళి కట్టెలు తేవడం నా వల్ల కాదు.
అయ్యో, కట్టెలు లేకపోతే ఎలా? మీరు ధైర్యం చేసి వెళ్ళండి. అవునండి, పాపం అన్నయ్య వణికిపోతున్నాడు చూడండి. వెళ్ళి ఓ మోపు కట్టెలు తీసుకురండి.
కాంతం, నీకు బుద్ధుందా? ఈ చలిలో ఈ చీకట్లో అడవికెళ్తే పాములు తేళ్లు ఉంటాయి. నా ప్రాణం మీద మీకు అంత అలుసా? ఛ, అంత మాట ఎందుకులేండి బావగారు. పోనీ మీ ఇంట్లో పాత సామాను ఏమైనా ఉంటే చెప్పండి, అవి గాల్చేద్దాం. ఎలాగోలా చలి తగ్గాలి. ఇంట్లో సామాన్లు గాల్చటమా? మీకు మతుందా బావగారు?
ప్రాణం కంటే సామాన్లు ఎక్కువ కాదు కదా అన్నయ్య గారు. ఆ మూలన ఉన్న పాత మంచం కోళ్లు విరిచేయండి. రామయ్యకు వారి సోమరితనం, స్వార్థం చూసి ఒళ్ళు మండిపోయింది. కాని అతిథి మర్యాద అనే సంకెళ్ళు అతన్ని ఆపాయి. కోపంతో పెరట్లోకి వెళ్లి పాకలో ఉన్న కొన్ని ఎండుతాకులు, చిన్న చిన్న పుల్లలు ఏరుకొనొచ్చి మంట వేశాడు. వీరయ్య చేతులు కాచుకుంటూ,
అమ్మయ్యా, ఇప్పుడు కాస్త ప్రాణం లేచొచ్చింది. ఏమండి బావగారు, రేపు ఉదయం నాకు స్నానానికి వేడి నీళ్ళు కావాలి. మీ బావి నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి, తోడలేకపోతున్నాం. నీళ్లు తోడడానికే కష్టమైతే స్నానం చేయడం ఎందుకు బావగారు? చలికాలంగా 2 రోజులకోసారి చేయొచ్చుగా.
చిచి, అలా ఎలా ఉంటామన్నయ్య గారు? మేము చాలా శుభ్రం పాటించేవాళ్ళం. రోజుకు 2 సార్లు స్నానం చేయకపోతే మాకు నిద్రే పట్టదు. కాంతం, నువ్వే చెప్పే మీ ఆయనకు. అవునండి, వాళ్ళు మన ఇంటికొచ్చారు. వాళ్ళకి కావలసినవి చూడడం మన ధర్మం. రేపు పొద్దున్నే లేచి నీళ్లు తోడి పొయ్యి మీద పెట్టండి. నేను అన్నయ్యకి ఇష్టమని అరిసెలు చేస్తాను.
అరిసెలా? దానికి బెల్లం కావాలి, నెయ్యి కావాలి. అవన్నీ ఎక్కడివి?
మీరు సంతకు వెళ్ళి తీసుకురండి, నా దగ్గర కొంచెం డబ్బులున్నాయిలేండి. రామయ్య తనలో తాను,
నా కష్టం, నా డబ్బు అంతా వీరి సోమరి వాళ్ళకి తగలెయ్యాల్సిందేనా? వీళ్ళకి బుద్ధి చెప్పకపోతే ఈ చలికాలం పూర్తయ్యేసరికి నేను అప్పుల పాలవుతాను, అనారోగ్యం పాలవుతాను.
రామయ్య ఒక నిర్ణయానికొచ్చాడు. వీరి సోమర్తనానికి బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం రామయ్య లేవలేదు. మంచం మీదే దుప్పటి కప్పుకొని మూలుగుతూ పడుకున్నాడు. 7 గంటలయ్యింది. వీరయ్య, మీనాక్షి లేచారు. కాంతం కూడా లేచింది. కాని పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు, స్నానానికి నీళ్లు లేవు. రామయ్య దగ్గరకు వచ్చి, ఏమండి ఏమండి, ఇంకా పడుకునే ఉన్నారు? లేవండి, కట్టెలు తేవాలి, నీళ్లు తోడాలి. అన్నయ్య టీ అడుగుతున్నాడు. రామయ్య నీరసంగా నటిస్తూ,
కాంతం, నీరసంగా ఉంది. నిన్న చెల్లో తిరగడం వల్ల ఏమో ఒళ్ళంతా నొప్పులు, నేను నిద్ర లేవలేను. అయ్యో, బావగారు పడుకుంటే ఎలా? మాకు చాయ్ ఎవరు పెడతారు, నీళ్ళెవరు తోడతారు? ఏం చేయను బావగారు, దేహం సహకరించటంలా. మీరున్నారుగా, కాస్త మీరే చూసుకోండి, మీ చెల్లెలకి సాయం చేయండి.
మా వల్ల కాదన్నయ్య గారు, ఈ చలిలో మేము కట్టెలు కొట్టలేము. అసలే మాకు నడుము నొప్పులు. అయ్యో, ఇప్పుడెలా? ఇంట్లో పాలు కూడా లేవే. పశువుల పాకలోకి వెళ్లి పాలు పిండాలి. అన్నయ్య, నువ్వే వెళ్ళి పిండుకురా.
పాలు పిండటమా? అవునందంతేనో, నాకు భయం చెల్లి. అయినా ఈ చెల్లు ఆవు దగ్గరికి వెళ్తే పేడవాసన వచ్చింది, నాకు ఈ పేడవాసనే పడదు.
అయితే అందరూ పస్తులుండాల్సిందే. ఆ పూట అందరూ ఛాయి లేకుండానే గడిపారు. ఆకలి వేస్తుంది. కాంతం ఇంట్లో ఉన్న అటుకులు నానబెట్టి ఇచ్చింది. చల్లటి అటుకులు తినలేక వీరయ్య ముఖం చిట్లించాడు.
ఏంటే కాంతం ఇది, చలికాలంలో చల్లటటుకులా? కనీసం ఉప్మాయినా చేయలేకపోయావా?
పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవన్నయ్యా. ఆయనకేమో జ్వరము, మీరేమో తేవడం లేదు. నేనేం చెయ్యను? పోనీ మేమి వెళ్ళి తెచ్చేమా? కాని అడవిదారి మాకు తెలియదు కదా.
అడవి దాకా ఎందుకు, మన పెరట్లోనే ఆ మూలన పెద్ద చెట్టుందిగా, దాని నుండి చాలా పొలలొస్తాయి. ఏంటి చెట్టెక్కాలా? నా వల్ల కాదు బావగారు, కాలు జారితే ఉన్న కాళ్ళు ఇరుగుతాయి.
ఆకలికి తాళలేక వేడి నీళ్లు కావాలనే కోరికతో మీనాక్షి అయిష్టంగానే పెరట్లోకి వెళ్లారు. చలిగాలి వీస్తుంది. వీరయ్య వణుకుతూ,
అమ్మో, ఈ కట్టెలు విరవటం ఎంత కష్టమో మీనాక్షి, చేతులన్నీ బొబ్బలెక్కుతున్నాయి.
ఈ చలిలో వంగి లేవలేకపోతున్నాను. కాంతమేమో హాయిగా ఇంట్లో కూర్చుంది. ఎలాగోలా కొన్ని పుల్లలు తెచ్చారు. కాంతం పొయ్యి వెలిగించింది. వంట మొదలుపెట్టింది. వదినా, బియ్యం కడగాలి, బావిలో నుండి నీళ్లు తోడి తీసుకురా. నేనా? ఈ చన్నీళ్లు ముట్టుకుంటే నా వేళ్లు గడ్డకట్టుకుపోతున్నాయి. నువ్వే తోడు కాంతం. నేను వంట చేస్తున్నాను కదా, ఇప్పటికే పొగతో కళ్ళు మండుతున్నాయి.
తప్పక మీనాక్షి బావి దగ్గరికి వెళ్ళింది. ఎలాగోలా బిందెడు నీళ్లు తెచ్చేసరికి ఆమెకు ఆయాసం వచ్చింది. మధ్యాహ్నానికి ఏదో వంటయింది. కాని అది తినడానికి వారికి చేతులు రావడం లేదు. అంత పని చేయడం వల్ల అలసిపోయారు. రామయ్య మాత్రం
నాకు జ్వరం గదా, ఉపవాసం ఉంటాను
అని పడుకునే ఉన్నాడు. సాయంత్రమయ్యింది. మళ్లీ సమస్య. రాత్రికి చలి ఎక్కువవుతుంది. మంట కావాలి.
బావగారు, రాత్రికి చలి ఎక్కువగా ఉంటుంది, మంటేసుకోపోతే కష్టం. మీరు వెళ్ళి అడవి నుంచి పెద్ద దొంగలు తీసుకురండి. ఈ కంచె పుల్లలు సరిపోవు. అడవికా? ఇప్పుడు చీకటి పడుతుందిగా బావగారు. పర్లేదులేండి, కాగడా ఇస్తాను. మీ చెల్లెలి కోసం ఆ మాత్రం చేయలేరా?
అవునన్నయ్య, ఆయనకు బాగలేదు కదా, నువ్వే వెళ్ళు, లేకపోతే రాత్రికి చలికి చేస్తాము. వీరయ్యకు ఏడుపొచ్చినంత పనైంది.
ఇక్కడికొస్తే సుఖపడచ్చు అనుకుంటే ఇక్కడ కూలి పని చేయిస్తున్నారు
అని గొనుక్కుంటూ భయంగా అడవి వైపు వెళ్లాడు. చలికి భయానికి వణుకుతూ కొన్ని కట్టెలు ఏరుకొనొచ్చాడు. ఇంటికి రాగానే కుప్పకూలిపోయాడు.
మీనాక్షి, ఇంకా నా వల్ల కాదు. చలిలో పని చేయటం అంటే నరకం. మన ఊర్లో కనీసం మన ఇంట్లో పడుకునేవాళ్ళం. ఇక్కడ పని చేస్తే తప్ప తిండి దొరకటం లేదు.
నిజమేనండి, నా చేతులన్నీ కాయలు కాశాయి. ఆ కాంతం కూడా మనల్ని పని మనుషుల్లా చూస్తోంది. ఆ రామయ్య గారు కావాలని పడుకున్నట్లున్నారు.
నాకు అనుమానంగానే ఉంది. రేపు ఉదయాన్నే మనం వెళ్ళిపోదాం. ఇక్కడ ఇలా మనతో పనులు చేయించుకునేలాగున్నారు ఇల్లు.
మరుసటి రోజు ఉదయం రామయ్య ఇంకా దుప్పటి కప్పుకునే ఉన్నాడు. వీరయ్య, మీనాక్షి సామాన్లు సర్దుకున్నారు. అన్నయ్య, ఏంటి అప్పుడే వెళ్తున్నారు? ఇంకా 4 రోజులుంటాననుకున్నానే.
వద్దులే చెల్లి, మా ఊళ్ళో చలి తగ్గిందంట్లే. పైగా మా పక్కింటోళ్ళు కూడా కబురు పెట్టారు, మా ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారంట, వెళ్ళక తప్పదుగా.
అవును కాంతం, అన్నయ్య గారికి ఆరోగ్యం బాగాలేదు కదా, మేముంటే మీకు ఇంకా శ్రమ, మీరు జాగ్రత్తగా ఉండండి. రామయ్య లేచి కూర్చొని నీరసంగా,
అయ్యో, వెళ్తున్నారా బావగారు? ఇంకా కొన్ని రోజులుండి నాకు సాయం చేస్తారనుకున్నానే. పొలంలో కోత పనుంది, మీరుంటే నాకు కొండంత అండగా ఉండేది. పొలం పనా? అమ్మో, మాకు అసలే చాలా ముఖ్యమైన పనుంది బావగారు, వస్తాం, బండి అసలే సిద్ధంగా ఉంది.
వీరయ్య, మీనాక్షి పరుగు పరుగున వెళ్లిపోయారు. వాళ్ళు వెళ్లిపోగానే రామయ్య దుప్పటి తీసి పక్కన పెట్టి హుషారుగా లేచాడు. కాంతం ఆశ్చర్యంగా, ఏమండి, మీకు జ్వరం తగ్గిందా? అంత హుషారుగా లేచారు? రామయ్య నవ్వుతూ,
నాకు జ్వరమూ లేదు, ఏమీ లేదు కాంతం, అంతా నటన.
నటనా? ఎందుకు?
ఎందుకంటే నీకు మీ అన్నయ్యకి ఓ పాఠం చెప్పడానికి. చూడు కాంతం, చలికాలం అంటే అందరికీ చలిగానే ఉంటుంది, కానీ కష్టపడితే ఆ చలి తెలియదు. నేను రోజు పొద్దున్నే లేచి కష్టపడతాను కాబట్టి నాకు చలి ఉండదు, మన ఇల్లు గడుస్తుంది. మీరు దుప్పట్లు కప్పుకొని కూర్చుంటే చలెక్కడికి వెళ్దగా, పైగా ఆకలి పెరుగుద్ది.
అంటే వాళ్ళ చేత పని చేయించడానికే మీరు పడుకున్నారా?
అవును, వాళ్ళిక్కడికొచ్చింది మన మీద ప్రేమతో కాదు, వాళ్ళు ఊళ్ళో పని తెప్పించుకోవడానికి. ఇక్కడ కూడా వచ్చి తిని కూర్చుంటే నా కష్టం వృధా. నిన్నొక్కరోజు నీళ్లు దోడడానికి మీ వదిన ఎంత బాధపడిందో చూసావా? నేను రోజూ ఆ పని చేస్తాను. మరి కట్టెలు కొట్టడానికి మీ అన్నయ్య ఎంత ఏడ్చాడో చూసావా? అది నాకు నిత్యకృత్యం.
కాంతం తలదించుకుని, నిజమేనండి, నిన్నొక్క పూట వంట చేయడానికే నాకు ప్రాణం పోయినంత పనైంది. మీరు లేకుండా ఇల్లు గడవడం కష్టమని అర్థమైంది.
కాంతం, సోమరితనం మనిషికి అసలైన శత్రువు, ముఖ్యంగా పేదవాడికి. మనం కష్టపడితేనే నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాం, నాలుగు మెతుకులు తింటాం. మీ అన్నయ్య వాళ్ళు పనికి భయపడి వెళ్ళిపోయారు చూడు. ఇకనైనా బద్ధకం వదిలి నాకు సాయంగా ఉండు. అప్పుడు ఈ చలికాలం మనకి కష్టంగా ఉండదు, హాయిగా ఉంటుంది.
నన్ను క్షమించండి, ఇకపై నేను పొద్దున్నే లేస్తాను, మీకు సాయం చేస్తాను, బద్ధకం వదిలేస్తాను.
సర్లే, ముందు మంచి టీ పెట్టు. ఈరోజు పొలం వెళ్ళాలి, చాలా పనుంది.
కాంతం ఉత్సాహంగా పొయ్యి దగ్గరకు వెళ్ళింది. ఆ రోజుటి నుండి కాంతం మారింది. భర్తకు చేదోడు వాదోడుగా నిలిచింది. చలికాలం ఆమెకు ఇప్పుడు భయంగా అనిపించటం లేదు. ఇక వీరయ్య, మీనాక్షి తమ ఊరికి వెళ్ళాక అక్కడ కూడా పని చెయ్యక తప్పలేదు. ఎందుకంటే సోమరిపోతులకు ఎక్కడా చోటుండదని, ఆదరణ దొరకదని వారికి రామయ్య ఇంటి అనుభవం నేర్పింది. ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం మనిషిని పరాన్నజీవికి మారుస్తుంది. కష్టపడేవాడికి కాలంతో పనిలేదు. ఏ కాలమైనా అనుకూలమే. అతిథి మర్యాద మంచిదే కాని అది మనల్ని వాడుకునేలా ఉండకూడదు. శ్రమలోనే నిజమైన సుఖముంటుంది. అది సుబ్బన్పురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరి చివర ఓ పెద్ద చింత చెట్టు పక్కన గోడలు వెలిసిపోయిన పాతకాలపు ఇల్లొకటుంది. అది రాజయ్య సంతమ్మ దంపతుల ఇల్లు. ఊరిలో అందరికంటే ఎక్కువ ధాన్యం పండించేది రాజయ్యే. అయినా ఆ ఇంట్లో దీపం పెట్టాలంటే సంతమ్మ గిజగిజలాడుతుంది. రాజయ్య దగ్గర డబ్బుకు లోటు లేదు, కాని మనసుకు లోటుంది. అతనొక పేరు మోసిన పిసినారి. అతని భార్య సంతమ్మ భర్తకు తగ్గ భార్య. ఇద్దరూ రూపాయి రూపాయి కూడబెట్టి గాదెల కింద పాత కుండల్లో పాతి పెట్టడమే కాని కడుపు నిండా తిన్నదే లేదు, కట్టుకున్నదే లేదు. వారి జీవితం అలా సాగుతూ ఉండగా ఒకరోజు వారి ప్రశాంతమైన పిసినారితనానికి భంగం వాటిల్లింది. సాయంత్రం వేళ సంతమ్మ ఇంట్లో దీపం వెలిగించాలా వద్దా అని లెక్కలేసుకుంటుంది. ఏమండి, చీకటి పడుతోంది, ఆ చిమ్నీ బుడ్డి వెలిగించమంటారా?
అప్పుడే ఏమొచ్చిందే చీకటి? ఇంకా కోళ్ళు కూడా గూటికి చేరలేదు. ఆకాశంలో చుక్కలు పొడిచేదాకా దీపంతో పనే ఉంది, నూనె దండగా.
నిన్న రాత్రి మీరు చీకట్లోనే అన్నం తింటూ మెతుకులు కింద పారేసుకున్నారు. అవి చీమలు పట్టి.
ఆపు, ఒక్క మెతుకు కూడా కింద పడలేదు. నువ్వు వడ్డించిన కాసిని మెతుకుల్లో నుంచి కింద పడ్డానికేముంది? నువ్వు పొయ్యి దగ్గరే కూర్చో, ఆ వెలుతురు చాలు.
నా కర్మ. ఓ సంతమ్మ, శాంతమ్మా, ఇంట్లోనే ఉన్నావా? సంతమ్మ అయిష్టంగా బయటకొస్తూ, ఏంటే లచ్చవ్వా అలా అరుస్తున్నావు? ఏమైనా కొంపలు మునిగాయా? కొంపలు మునిగిందో లేదో తెలియదు కానీ మీ ఇంటికి చుట్టాలు వస్తున్నారు. పట్నం నుండి మీ తమ్ముడు శివయ్య, ఆయన భార్య పార్వతి గారు బండి కట్టించుకుని బయలుదేరారట. ఎందాక సంతలో కలిసిన సుబ్బిశెట్టి చెప్పినాడులే, రేపు పొద్దున కల్లా మీ వాకిట్లో ఉంటారట. ఆ మాట వినగానే సంతమ్మ, రాజయ్య ఇద్దరి ముఖాలు పాలిపోయాయి. రాజయ్య చేతిలోని లెక్కల పుస్తకం జారి కింద పడింది.
ఏమన్నావే? చుట్టాలా? మా ఇంటికా?
అయ్యో లచ్చవ్వ, నిజంగానేనా? వాళ్ళెందుకు వస్తున్నారు? ఇప్పుడు పంటల సమయం కాదు, పండుగ కాదు. నాకేం తెలిసే, చుట్టాలు రావడానికి కూడా సమయం సందర్భం కావాలా ఏంటి? మీ తమ్ముడు 5 ఏళ్ల తర్వాత వస్తున్నాడు, బాగా చూసుకో. సరేలే, నేను వంట చేసుకోవాలి, వెళ్తున్నా అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. లచ్చవ్వ వెళ్ళగానే రాజయ్య, సంతమ్మ తలుపులు దబీమని వేసుకుని లోపలికి పరిగెత్తారు.
సర్వనాశనం. ఎన్నావా సంతమ్మా, నీ తమ్ముడొస్తున్నాడంట. ఆడొక్కడే రావటం లేదు, ఆ తిండిబోతు పెళ్ళాన్ని కూడా ఎంటేసుకొస్తున్నాడు.
నా తమ్ముడే తిండిపోతు కాదండి, కానీ పార్వతి. అవును, దానికి అన్ని రుచులు కావాలి, పట్నం అలవాట్లు. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఏం చేద్దామా? వాళ్ళు రేపొస్తారు. కనీసం 2 రోజులు ఉండకుండా బోరు. అంటే 4 పూటలు తిండి, పొద్దున్నే పలహారం, మధ్యాహ్నం కూరలు, రాత్రికి పాయసం. అయ్యో నా డబ్బు, నా ధాన్యం.
మనం దాచుకున్న కొత్త బియ్యం బస్తా వాసన చూశారంటే ఇక మనల్ని వదలరు. రాజయ్య ఆలోచిస్తూ,
కాదు, అలా జరగటానికి వీల్లేదు. మనం నాటకం ఆడాలి.
నాటకమా? ఏ నాటకం?
మనం చాలా పేదవాళ్ళం అయిపోయినట్టు నటించాలి. ఈ ఏడాది పంట మొత్తం ఎలకలు తిన్నాయని చెప్పాలి. ఇంట్లో ఒక్క గింజ కూడా లేదని చెప్పాలి.
అద్భుతంగా చెప్పారండి. అవును, నేను కూడా వాళ్ళు రాగానే కడుపు నొప్పి వచ్చినట్టు మంచం ఎక్కుతాను. వంట చేయడానికి కూడా ఓపిక లేదని చెప్తాను.
భలే చెప్పావే. అది కాదు, అసలు ఉపాయం ఇదిగో. మన పెరట్లో ఉన్న కొత్త బియ్యం బస్తాలన్నీ తీసి గాది కింద పాతి పెడదాం. మంచి దుప్పట్లు, చాపలు అన్నీ తీసి అటక మీద పడేద్దాం.
మరి వాళ్ళకేం పెడదాం?
పొద్దున్నే నేను పొలం నుండి వస్తా. పాత మక్కిపోయిన జొన్నలుంటాయిగా, అవి కాసి తెస్తాను. అవే నీరసంగా గంజిగాచిపోద్దాం. ఇది తప్ప మా ఇంట్లో ఏమీ లేదు బావా, మమ్మల్ని క్షమించు అని కాళ్ళ మీద పడదాం.
ఆ గంజి వాసన చూసి, ఆ చిల్లులు పడ్డ చేప చూసి వాళ్లే సాయంత్రానికి బండి కట్టించుకుని పారిపోతారు. అద్భుతం. పదండి, ఇప్పుడే ఆ బియ్యం బస్తాలు కదిలిద్దాం. ఇక మరుసటి రోజు ఉదయం శివయ్య, పార్వతి ఎడ్ల బండిలో నుండి దిగారు. ఇద్దరి ముఖాల్లోనూ ఆనందం. వాళ్లు దిగగానే రాజయ్య నీరసంగా అరుగు మీద నుండి లేచి దగ్గుతూ నడుం పట్టుకుని వచ్చాడు.
బావగారు బావున్నారా? ఎన్ని రోజులైందో మిమ్మల్ని చూసి. రా బావా రా. ఏం బావుండటంలే, అంతా దేవుడి దయ.
పార్వతి ఇంట్లోకి అడుగు పెడుతూ, సంతమ్మ ఎక్కడున్నావు?
ఇల్లంతా చీకటిగా పీచుపీచుగా ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. సంతమ్మ గదిలో నుండి మూలుగుతూ, ఎక్కడున్నానే పార్వతి? ఇక్కడే మంచం మీద పడి ఉన్నాను. రాత్రంతా కడుపు నొప్పితో ప్రాణం పోయింది. పార్వతి కంగారుగా దగ్గరికెళ్ళి, అయ్యో ముఖం పీకిపోయిందే, వైద్యుణ్ణి పిలవలేదా? సంతమ్మ బలహీనంగా నటిస్తూ, వైద్యుడా? వాడికిచ్చేందుకు చిల్లిగవ్వ కూడా లేవు. ఈ ఏడాది పంటంతా పోయింది. తినడానికి తిండి లేక కడుపులో పేగులు మెలిపెడుతున్నాయి. అదే కడుపు నొప్పిగా వస్తోంది. రాజయ్య కన్నీళ్లు నటిస్తూ,
అవును బావా, మా కర్మ ఇలా తగలబడింది. మీరొచ్చేసరికి కనీసం మంచి నీళ్ళివ్వడానికి కూడా మా ఇంట్లో ఏమీ లేదు. అయ్యో, ఎంత కష్టం వచ్చింది. బావగారు, అక్క, మీరు దిగులు పడకండి. మేమొచ్చింది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. ఇదిగో పట్నం నుండి మీకోసం కాస్త పళ్ళు పలహారాలు తెచ్చాం.
రాజయ్య వాటిని చూసి మనసులో తిట్టుకుంటూ,
ఇవి కాదురా, డబ్బులు కావాలి. అయ్యో, ఇవన్నీ ఎందుకు బావా మాకు? ముందు అక్క సంగతి చూడాలి. పార్వతి, నువ్వు అక్క దగ్గరే ఉండు. బావగారు మీరు రండి, మనం కాస్త ఊరి వైద్యుని కలిసొద్దాం. వైద్యుడా? వద్దు బావా, నా దగ్గర డబ్బులు లేవు. డబ్బుల సంగతి నేను చూసుకుంటాను, మీరు నడవండి.
రాజయ్యకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. అయిష్టంగానే శివయ్యతో బయటకు నడిచాడు. శివయ్య రాజయ్య వెళ్ళగానే సంతమ్మ మెల్లగా మంచం దిగింది. అమ్మయ్యా, ఇప్పుడు వీళ్లకు ఏదో ఒకటి వండి పెట్టాలి కదా. అయ్యో, నీకు కడుపు నొప్పి కదా, నువ్వు లేవకు, నేనే వండుతాను. బియ్యం ఎక్కడున్నాయో చెప్పు. బియ్యవా? అయ్యో, చెప్పనే లేదు కదూ. ఇంట్లో ఒక్క మెతుకు కూడా లేవు వదినా. ఆ మూల కుండలో నిన్నటి ముక్కిపోయిన జొన్న గంజుంది, దాన్ని వేడి చేసి తాగుదాం. పార్వతి ఆ కుండ వాసన చూసి, ఇదేనా వదిన మీరు తినేది? ఇది పశువులు కూడా తాగవే. మా బతుకులు ఇంతేనే వదిన, నీరసం వస్తోంది, నేను మళ్ళీ పడుకుంటాను. పార్వతికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో శివయ్య రాజయ్య తిరిగొచ్చారు.
వైద్యుడు మందిచ్చలే అక్క, తగ్గిపోతుంది. కానీ ఆయన ఒకటి చెప్పారు, నీరసం వల్లొచ్చిందంట, మంచి బలమైన ఆహారం తినాలంట.
రాజయ్య వెంటనే,
బలమైన ఆహారమా? అయ్యో, గంజికే గతి లేదంటే. అందుకే బావా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నిర్ణయమా? ఏం నిర్ణయం? నా బావ ఇలా కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. నేను పట్నం నుంచి తెచ్చిన డబ్బుంది. సంతకు వెళ్ళి కావలసిన బియ్యం, పప్పు, కూరగాయలు అన్నీ నేనే కొండేస్తాను. నువ్వా? నువ్వు కొంటావా? అవును, అంతేకాదు మీ పంటలు మళ్ళీ పండేదాకా, అంటే కనీసం ఒక 6 నెలల పాటు మేమిక్కడే ఉండి మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాం.
ఆ మాట వినగానే రాజయ్య సంతమ్మ ఇద్దరికీ గుండె ఆగినంత పనైంది. శివయ్య పార్వతి బయటికి రాజయ్య, సంతమ్మ గదిలోకి పరిగెత్తారు. విన్నారా? 6 నెలలట. 6 నెలలు మన ఇంట్లోనే ఉంటారట. రాజయ్య గదిలో అటూ ఇటూ తిరుగుతూ,
6 నెలలు కాదు, 6 రోజులు కూడా వాళ్ళని నేను భరించలేను. వీళ్ళు మనల్ని ముంచేయడానికే వచ్చారు. ఆ శివయ్యగాడు నా ఆస్తి మీద కన్నేశాడు.
ఇప్పుడేం చేద్దాం? వాళ్ళు సర్దకపోతే మన పరువు పోతుంది. రాజయ్య ఇంట్లో గింజలు లేవని వాళ్ళ బావ మరిది కొంటున్నాడు అని ఊరంతా డప్పు కొడతారు.
అంతేకాదు, ఆడు మన ఇంట్లో 6 నెలలుంటే మనం దాచిన డబ్బంతా వాడి కంటపడుద్ది. వాడు మనల్ని దోచుకు తింటాడు.
అయ్యో, నా కడుపు నొప్పి నాటకం కూడా బెడిసి కొట్టిందే.
లేదు, ఇంకొక దారుంది. వాళ్ళు మనకంటే పేదవాళ్ళని మనం అనుకున్నాం, కానీ వాళ్ళు మనకంటే గొప్పవాళ్ళలా ప్రవర్తిస్తున్నారు. మనం వాళ్ళకంటే గొప్పవాళ్ళమని నిరూపించాలి. వాళ్ళ సహాయం మనకు అవసరం లేదని చెప్పాలి.
అంటే
అంటే మనం పేదవాళ్ళం కాదని నిరూపించాలి. పరిగెత్తు. గాది కింద పాతిపెట్టిన కొత్త బియ్యం బస్తా బయటిది. అటక మీదున్న కొత్త దుప్పట్లు కిందకు దించు. పెరట్లో ఉన్న కూరగాయలు కోసుకురా.
అద్భుతం! వాళ్ళ డబ్బు మనకు అక్కర్లేదని మనమే వాళ్లకు విందు భోజనం పెడదాం. అప్పుడే వాళ్లే సిగ్గుపడి మీరు బాగానే ఉన్నారని రేపే బండి కడతారు.
అవును, నా డబ్బు నేను ఖర్చు పెడతాను. కానీ 6 నెలలు వాళ్ళని పోషించడం కంటే ఒక్కరోజు విందుచ్చి పంపించేయడం లాభం. పద త్వరగా.
శివయ్య, పార్వతి సంత నుండి తిరిగొచ్చేసరికి ఇల్లు మొత్తం మారిపోయింది. చీకటిగా ఉన్న ఇల్లు ఇప్పుడు 3 దీపాలతో వెలిగిపోతోంది. పీచు చేపల స్థానంలో కొత్త చేపలున్నాయి. వంటగది నుండి గుమగుమలాడే వాసనలు వస్తున్నాయి.
రా బావా రా, అప్పుడే వచ్చేశారా? ఏంటి బావా ఇది ఇల్లంతా?
సంతమ్మ కొత్త చీర కట్టుకుని, ఏం లేదులే వదినా, నా కడుపు నొప్పి తగ్గిపోయింది. మీరొచ్చారని తెలిసి ఆనందంతో లేచి కూర్చున్నాను. ఇదిగో మీకోసమే వేడివేడిగా పులగం గారెలు చేశాను. పార్వతి నమ్మలేనట్టు, వదినా, నువ్వా ఇదంతా చేసింది? మరి పొద్దున గింజలు లేవన్నావు?
అదా, అది మా బావమరిదితో నా పరిహాసం. నా ఇంట్లో గింజలు లేకపోవడం ఏంటి? ఆ గాదె నిండా నా ఆస్తుంది. మేం కొంచెం పొదుపుగా ఉంటాం అంతే.
అవునదినా, మాకెవరి దయా అక్కర్లేదు. మా కాళ్ళ మీద మేము నిలబడగలం. శివయ్య, పార్వతి ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు.
ఓహో అలాగా, అంటే మీకు మా సాయం అక్కర్లేదనమాట. 6 నెలలు ఇక్కడ ఉండాలన్న నా ఆలోచన మీకు నచ్చలేదా బావా? అయ్యో అదేం లేదు బావా, నువ్వు 6 నెలలు కాదు 6 ఏళ్ళు ఉండొచ్చు. కానీ నీకు పట్నంలో పనులుంటాయిగా, అందుకే.
అంటే మేము రేపే వెళ్ళిపోవాలంటారా వదినా? అదా.
సరేలే బావా, మీ నాటకం ఇంకా ఆపండి. మీ గాదె కింద దాచిన బియ్యం, మీ అటక మీద దాచిన దుప్పట్లు అన్నీ మాకు తెలుసు.
రాజయ్య, సంతమ్మ నిశ్చేష్టులయ్యారు. వదినా, మమ్మల్ని చూసి మీరు పేదవాళ్ళలా నటించాల్సిన అవసరమే లేదు. మేమొచ్చింది మీ ఆస్తిని పంచుకోవడానికి కాదు, మీ ప్రేమను పంచుకోవడానికి.
అవును బావా, నువ్వు రూపాయి రూపాయి కూడబెట్టావు, సంతోషం. కానీ ఆ డబ్బుని అనుభవించకుండా ఆ డబ్బు నీ దగ్గరున్నా చచ్చినట్టే లెక్క. బావా, నన్ను క్షమించు.
నాది కూడా తప్పే. నా భర్తకు బుద్ధి చెప్పాల్సింది పోయి నేనే వంత పాడాను.
అయ్యో, క్షమించడానికే ఉంది. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, డబ్బనేది మన అవసరాలకు, నలుగురికి సహాయం చేయటానికి, అంతేకాని దాన్ని పాతిపెట్టి మనం పస్తులుండటానికి కాదు.
ఇప్పుడు చూడండి ఇల్లెంత కలకలలాడుతుందో.
నిజం చెప్పావు బావా, మీరే నా కళ్ళు తెరిపించారు. సంతమ్మా, ఆ గార్లి తీసుకురా. ఈరోజు నా చుట్టాలకి నేను దొరలాగా భోజనం పెడతాను.
ఈ కథలోని నీతేంటంటే, సంపాదించిన ధనం బంధువులతో ఆత్మీయులతో పంచుకున్నప్పుడే దానికి నిజమైన విలువ. పిసినారితనంతో కూడబెట్టిన ఆస్తి మనసు ప్రశాంతతను ఇవ్వదు సరికదా, ఉన్న సంబంధాలను కూడా దూరం చేస్తుంది.